బుద్ధ భగవానుడు తన శిష్యులతో కలిసి భిక్షాటనకు వెళ్ళినప్పుడు ఒక మహిళ ఆయన్ని చాలా దుర్భాషలాడింది. దున్నపోతులాగా శరీరం పెంచి ఇంత బలంగా ఉన్నావు, ఏదైనా పని చేసుకోవచ్చు కదా, అడుక్కుంటున్నావు, నువ్వు కాక నీతో పాటు 10 మందిని తీసుకొచ్చి ఈ అడుక్కునే కార్యక్రమం మొదలుపెట్టావు, సిగ్గు లేదా అని ఆమె ఆయన్ని నానా మాటలంది. అప్పుడు ఆయన ఏమి చిరునవ్వుతో ఏమీ స్పందించకుండా అలాగే ఉన్నారు. అప్పుడు ఆమె అడిగింది, ఏం మాట్లాడవే, బెల్లం కొట్టు రాయిలా అలా చూస్తావే, ఏం మాట్లాడవే అని ఆయన మళ్ళీ ఆయన్ని రెట్టించింది. అప్పుడు బుద్ధ భగవానుడు ఏమన్నారంటే, అమ్మా నువ్వేదన్నా ఇచ్చినప్పుడు నేను తీసుకుంటే అవి నా దగ్గర ఉంటాయి, అవి నేను తీసుకోకపోతే ఎక్కడుంటాయి? నా దగ్గరే ఉంటాయి. అలాగే నువ్వు తిట్టిన తిట్లు, నువ్వు పెట్టిన శాపనార్థాలు నేను స్వీకరించట్లేదు అని అన్నారు. ఆ దెబ్బకి ఒక్కసారి ఆమె జ్ఞానోదయం అయ్యి ఆయన పాదాక్రాంతమయ్యి కన్నీళ్లతో తను చేసిన తప్పుని క్షమించమని కోరింది. అలాగే దేవుణ్ణైనా విమర్శిస్తారు, గాంధీనైనా విమర్శిస్తారు, మంచి మదర్ తెరిసానైనా విమర్శిస్తారు. విమర్శించని నోళ్ళు, అరవని కుక్కలు ఉండని ఊళ్ళు ఉండవు. కాకపోతే వాటిని మనం రిసీవ్ చేసుకుంటున్నామా లేదా అనే దాన్ని బట్టి, నీ మనసుని బట్టి ఉంటుంది. పనికిమాలిన వ్యక్తుల కామెంట్స్కి, పనికిరాని మనుషుల విమర్శల్ని అస్సలు పట్టించుకోవద్దు, మనసు పాడు చేసుకోవద్దు.